బాబీ కిదరా మీరు వచ్చేసి చేసేసేయండి, రెండు రెండు నిమిషాలే. మౌలానా దో మినిట్ దువా కర్ దీజియే బస్. స్వామి నక్కోలే, స్వామికి హోగాయలే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లక్ష్మీ నృసింహస్వామి గోవింద.
ఇక్కడ ఉన్నాయా?
ఫోన్ అలో చేయి.
يا أرحم الراحمين ويا أكرم الأكرمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ऐ अल्लाह इस कार खैर को कबूल फरमा। ऐ अल्लाह एम एल ए साहब ने जो काम किया है अल्लाह इसे कबूल फरमा कर अल्लाह उनको तरक्की अता फरमा
వీళ్ళు వచ్చినాడు కదన్నా,
అందరూ
और
భాస్కర్ వచ్చినాడు,
వచ్చినారు.
मज़ीद काम करने का अल्लाह हौसला और हिम्मत
పవన్ వచ్చినాడు, ఈయన మను వచ్చినాడా,
మనో రాలేదులేండి.
ऐ अल्लाह नज़र बद से हिफाजत फरमा।
కృష్ణమోహన్ నాయుడు రాలే,
ऐ अल्लाह ऐ अल्लाह इनको तरक्की अता फरमा, बुरी नज़र से हिफाजत फरमा और काम करने का अल्लाह आगे की राहें रास्ते अल्लाह खोल दे।
ఈయన వచ్చినాడు కదా, రాజభక్తి ఇన్ఫ్రా.
अल्लाह जितने सब शरीक हैं अल्लाह सबके आने को कबूल फरमा बिरहमतिका या अरहमर राहिमीन।
సార్ నమస్తే సార్. నమస్తే సార్. మీరు ఎట్లా వచ్చేది?
పవన్ వెహికల్స్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళని మనం ధన్యవాదాలు తెలిపేసి ఈ కార్యక్రమం పెట్టి కూర్చోండి.
చాలా సంతోషం.
లే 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 మనకి.
నేను ఆక్షేపణ.
కంపెనీ వాళ్ళతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్ కింద దాదాపు కోటి రూపాయల మూడు లక్షలు విలువ చేసే ఎనిమిది వాహనాలు మరియు ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు విలువ చేసే day vision drone, night vision drone రెండు కూడా మా శాఖకు అప్పగించడం జరిగింది. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మేము ఏమి ఇచ్చినా కూడా మీ రుణం తీర్చుకోలేము. కాకపోతే మీరు ఇచ్చిన సౌకర్యాలతో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలు ఇంకా బాగా కాపాడి తద్వారా మీకు మా శాఖకు మంచి పేరు తెస్తామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. వాహనాలు ఇచ్చిన కంపెనీ వారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం. కేసీవీఆర్ కన్స్ట్రక్షన్స్ కె సురేష్ రెడ్డి గారు సార్, రండి సార్, ముందుకు రండి సార్. సురేష్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారికి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రైట్ అబ్బా, thank you.
అదేవిధంగా ఎంఎస్పిఆర్ కన్స్ట్రక్షన్స్ భాస్కర్ రెడ్డి గారు, thank you sir Bhaskar Reddy గారు, మా శాఖ తరఫున మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thanks అన్న.
వాల్మీకి ఇన్స్టిట్యూషన్స్ పవన్ కుమార్ రెడ్డి గారు,
రా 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 రైట్ రా.
మీ మామని అయినా కూడా చేసుకోవాలి తప్పదు. Thank you Pawan Kumar Reddy గారు.
Thank you,
ఇంకా చాలా పని ఉంది మీతో. ఇదే విద్యానా property Rajpath infra construction private limited Patna గారు, thank you sir, thank you for your cooperation. అదేవిధంగా ఎమ్మెల్యే గారి కృషితో వీరందరినీ కోఆర్డినేట్ చేసి మొట్టమొదట ఎవరు కూడా మా శాఖకు సహాయ సహకారాలు అందించరు.
ధన్యవాద్ జీ. ఉండు, ఇంకా రెండు ఉన్నాయా?
అటువంటిది మా శాఖకు ఇవన్నీ కూడా మా ఎస్పీ గారికి అప్పచెప్పినందుకు ఎస్పీ గారి చేతుల మీదుగా ఎమ్మెల్యే గారికి సన్మానం.
నాకు వద్దులే, నేను అట్లా కాదులే, ఎస్పీ గారికి ఇవ్వాలి మేము.
సార్ రావాలి సార్.
గౌరవ ఎస్పీ గారికి మన ప్రియతమ నాయకులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు సన్మానం చేస్తున్నారు.
Thank you. అట్లే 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 అట్లే
మన అడిషనల్ ఎస్పీ గారు
దమ్మా.
అడిషనల్ ఎస్పీ గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు.
ये भी आप इधर लो.
చక్ర చక్ర.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you sir, thank you so much sir.
Thank you. మూడు నెలల క్రితం నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చి మనకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా
Thank you so much sir.
Thank you sir.
రూపాయలు ఆరు నెలల్లో పోలీస్ శాఖ ఇచ్చేసి మా శాఖ పనితీరు మెరుగయ్యేదానికి దోహదం చేసేందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సార్ ఈ విధంగా ఈ సందర్భంలో ఎస్పీ గారిని రెండు నిమిషాలు మాట్లాడవచ్చు.
This guy representing N S P R. They have contributed towards C S R. And he is Mister Pawan. He is a local guy and he is having an educational institution in the name of, in the name of Valmiki Education. And he has also contributed. Sir, आपके साथ भी एक
एक
आप ये वाले
శతమానం భవతి సదా పురుష
శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచనా
రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. మిత్రం దేవ మిత్రం దేయో అస్తు అనురాధాభిషామతయంతః శతం దేవేద సర్వీనాం.
శతం
బాబు ఎన్ని గ్రామం?
క్యాష్ బాక్స్
సార్, ముక్కోటి ఏకాదశి మా క్షేత్రంలో కూడా బాగా చేస్తాము. దయచేసి మీరు, మీ కుటుంబ సభ్యులు, మేడం మేడం వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఆ రోజు వస్తే మా క్షేత్రానికి ఒక ప్రాధాన్యత సంతరించుకున్నది అవుతుంది.
రెండు రోజుల ముందు నుంచే ఉంటాము.
మీరు ఆ రోజు ఖచ్చితంగా ఉదయాన్నే ఉండాలి సార్. నేను కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాను. आप लोग भी तीस తారీఖు यहाँ पे मौजूद होना है. మీరు కూడా రాండి. నాకు కావాలంటే తిరుమలే కాదు, మా మా క్షేత్రం కూడా.
అరే.
గాబరా చేసి పట్టేస్తుంది సార్.
స్వామి, ఇటు చూడండి స్వామి.